అందరికీ నమస్కారం. రెండు వేల మూడో సంవత్సరంలో అక్టోబర్ ఒకటో తారీఖున chandrababu naidu గారి మీద బాంబు దాడి జరిగింది. అప్పుడు శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్న సందర్భంగా ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu naidu గారు పట్టు వస్త్రాలు సమర్పించడానికి తిరుపతి నుంచి తిరుమలకు వెళ్తూ ఉండగా అలిపిరి దగ్గర ఘాట్ రోడ్డు మీద నక్సలైట్లు క్లెమోర్ మైన్లు పేల్చారు. ఈ పేలుళ్ళలో ఆయన కారు పల్టీలు కొట్టింది. ఆయన తీవ్రంగా గాయపడ్డారు. ఆయనతో పాటు అప్పుడు కారులో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మంత్రి గారు, అప్పట్లో మంత్రి, ఆ తర్వాత అప్పట్లో ఎమ్మెల్యేలుగా ఉన్న చదలవాడ కృష్ణమూర్తి, రెడ్డివారి రాజశేఖర రెడ్డి వీళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళకి కూడా గాయాలైనాయి. యాక్చువల్గా ఈ ఇన్సిడెంట్ అంటే బాంబు దాడి జరిగింది అప్పట్లో chandrababu naidu గారికి అని మామూలుగా తెలుస్తుంది, కానీ ఈ తరం వాళ్ళకి పెద్దగా అవగాహన లేదు, దాని గురించి పెద్దగా తెలియదు కూడా. మేబీ ముప్పై ఏళ్ళ లోపలకి పెద్దగా తెలియదు. అయితే అప్పట్లో అది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఎందుకంటే chandrababu naidu గారు ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నారు అప్పట్లో, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. దేశంలో ప్రామినెంట్ పొలిటికల్ లీడర్స్లో అప్పట్లో chandrababu naidu గారు ఒకరు. సో అప్పుడు పరిస్థితి ఎట్లా ఉండేదంటే ఆంధ్రప్రదేశ్లో నక్సల్ సమస్య తీవ్రంగా ఉండేది. పోలీస్ ఉన్నతాధికారులు కానీ, లేదంటే విఐపీలు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ స్వేచ్ఛగా ప్రజల్లో తిరిగే పరిస్థితి ఉండేది కాదు. ఈ నక్సలిజాన్ని తీవ్రంగా అణిచివేయటంలో chandrababu naidu గారు చాలా వరకు సక్సెస్ అయ్యారు. ఆయన ఈ విషయంలో చాలా కఠినంగా వ్యవహరించారు. అంటే అభివృద్ధికి ఆటంకం, అంటే ఈ తీవ్రవాదం వల్ల అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ వెనకబడిపోతుందనే నమ్మకం అయింది. సో దాంతో నక్సల్స్ ఆయన్ని టార్గెట్ లిస్టులో చేర్చారు. హిట్ లిస్టులో చేర్చి క్లెమర్ మైన్స్తో ఆయన చంపేసే ప్రయత్నం చేశారు. మొత్తం తొమ్మిది బాంబులు అమర్చారు. వాటిలో కొన్ని పేలలేదు కూడా ఆ సందర్భంలో. సో ఆ ఘటన జరిగిన తర్వాత చాలామంది మీద కేసులు పెట్టారు నక్సల్ సానుభూతి పరుల మీద. maoist కేంద్ర కమిటీ కార్యదర్శి ముప్పాళ్ల లక్ష్మణరావు అలియాస్ గణపతి గారు, మల్లోజుల కోటేశ్వరరావు గారు, ఇట్లా చాలామంది నక్సల్ అగ్రనాయకుల మీద కేసులు పెట్టారు. అయితే ఈ chandrababu మీద ఈ హత్యాయత్నానికి పథక రచన చేసింది చలపతి. ఈయన ప్రస్తుతం maoist కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నారు. ఈయన అసలు పేరు రామచంద్రారెడ్డి గారి ప్రతాపరెడ్డి. ఈయనది చిత్తూరు జిల్లా. ఈయనే ఈ దాడికి కీలక సూత్రధారి. ఈ చలపతి నిన్న ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో మరణించారు. మొత్తం ఈ ఎన్కౌంటర్లో ఇరవై ఐదు మంది వరకు మరణించారని చెప్పి చెప్తా ఉన్నారు. అందులో చలపతి కూడా ఉన్నారు. ఈయన పదో తరగతి వరకు చదువుకున్నారు. ఆ తర్వాత సెరికల్చర్లో ఏదో జాబ్ చేరి అక్కడి నుంచి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఈయన ప్రస్తుతం కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నారు. ఈయనకు రక్షణగా తొమ్మిది మంది మావోయిస్టులు ఉంటారని చెప్పి పత్రికా వార్తలో మనం చదువుకున్నాం. ఈయన ఈ దాడులకు వ్యూహరచన చేయడంలో దిట్ట maoist పార్టీ తరపున. ఈయన chandrababu గారి ఈయన chandrababu naidu గారి మీద దాడే కాదు, ఆ తర్వాత గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అరకు ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే సివేరి సోమ వాళ్ళని కాల్చి చంపిన ఘటన కూడా ఈయనే సూత్రధారి అంటారు. అలాగే బలిమెల దగ్గర రెండు వేల పదిలో ఈ గ్రేహౌండ్స్ బలగాల మీద ముప్పేట దాడి చేసి దాదాపు ముప్పై మందికి పైగా గ్రేహౌండ్స్ పోలీసుల్ని నక్సల్స్ చంపేశారు. దానికి కూడా మొత్తం అంతా కర్త కర్మక్రియ చలపతి అని అంటారు. సో చలపతి చనిపోవటం ఈ ఎన్కౌంటర్లో maoist ఉద్యమానికి తీరని లోటనే చెప్పాలి. గడిచిన సంవత్సర కాలంలో మావోయిస్టులు మూడు వందల మంది పోలీస్ ఎన్కౌంటర్లో చనిపోయారు. దాదాపు వెయ్యి మంది లొంగిపోయారు. అంటే ఉద్యమాన్ని తుడిచిపెట్టే దిశగా కేంద్రం అడుగులు వేస్తూ ఉంది. ముఖ్యంగా మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కంప్లీట్గా ఈ ఛత్తీస్గఢ్, తర్వాత part of Orissa, part of Maharashtra, Telangana, ఆంధ్రప్రదేశ్లో కొంత ప్రాంతాల్లో విస్తరించిన ఈ నక్సల్స్ ప్రాబల్యాన్ని పూర్తిగా తీసేయాలని కేంద్రం డిసైడ్ అయింది. చాలా వ్యూహాత్మకంగా కేంద్ర బలగాలు ముందుకెళ్తున్నాయి. ఆ విషయంలో సక్సెస్ అయ్యాయని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో లాగా లేదు ఇవాళ పరిస్థితి. టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత సాయుధ తీవ్రవాదాన్ని, సాయుధ పోరాటాలను అణిచివేయటం అనేది పెద్ద ఇష్యూ కాదు ఇవాళ భద్రతా దళాలకు. మనం శ్రీలంకలో చూసాం. శ్రీలంక బలగాలు ఒకప్పుడు ఎల్టీటీ అంటే బెదిరిపోయేవి. ఎయిటీస్లో నైంటీస్లో కూడా ఎల్టీటీ ప్రభాకరన్ ఒక బలమైన ఒక ప్రబలమైన శక్తిగా ఉండేవాడు. అలాంటిది కంప్లీట్గా రెండు వేల పది నాటికి తుడిచిపెట్టేశారు ఎల్టీటీఈని. కారణం ఏంటంటే మిలిటరీని బలోపేతం చేసుకోవడంతో పాటు టెక్నాలజీని వాడుకోవటం. దాని మూలంగా కంప్లీట్గా ఇవాళ ఎల్టీటీ ఊసే లేకుండా పోయింది. ఆ తరహాలోనే ఇప్పుడు భారత భద్రతా దళాలు ఈ మావోయిస్టులు నిర్మూలించే విషయంలో విజయం సాధిస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi Channel.